TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% డిస్కౌంట్.
సినిమా బాగుంది, చాలా బాగుంది.
హైలైట్స్ ఏంటండి?
హైలైట్స్ ఏముంది, ఫ్రంట్ ఫస్ట్ షాట్ అయితే ఇంట్రడ్యూసింగ్ షాట్ చాలా బాగుంది. తర్వాత మధ్యలో మన ఇంటర్వెల్ బ్యాంక్ కూడా చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే ఇంకా అదిరిపోయింది. మరి సీన్ బై సీను అలా పైకి అలా వెళ్తుంది తప్ప ఎక్కడెక్కడ డౌన్ అవ్వదు. చాలా బాగుంది సినిమా.
ఓకే అండి, thank
చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ హైలైట్, చాలా బాగుంది.
Okay okay, thank you.
నిజంగా ఇంత ఈ సినిమా బ్లాక్ బస్టర్ అనేది చాలా ఆనందంగా, మాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఇక్కడ సినిమా థియేటర్లో ఖాళీ ఉంది అని చెప్పేసి అంటున్నారు, అది వాస్తవం. ఎందుకంటే 900 రూపాయలు టికెట్ పెట్టి 3 థియేటర్లు బెనిఫిట్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. 900 రూపాయలు టికెట్ పెట్టడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం ఈ రోజుల్లో. దానివల్ల ఇదవుతుంది తప్ప సినిమా చాలా బ్లాక్ బస్టర్ సినిమా. ఇప్పుడే సినిమా అయ్యింది, ఇప్పుడే బయటకు వచ్చాం. నిజంగా చాలా ఎక్సలెంట్. సుకుమార్ గారి యొక్క డైరెక్షన్ చాలా అద్భుతం. ఫన్నీ యాక్షన్ అయితే సూపర్. సినిమా చాలా బాగా ఉంది. నెక్స్ట్ సినిమా కూడా థియేటర్లో నేను చూశాను. చాలామంది మెగా అభిమానులు కానీ ఇతర హీరో అభిమానులు కానీ అందరూ కూడా చాలా ప్రోత్సహించారు. చాలా ఆనందంగా ఉంది.
సినిమా అయితే చాలా బాగుందండి. స్టెప్ బై స్టెప్ లేచింది. సుకుమార్ గారు కష్టం కనబడింది. శ్రీవల్లి యాక్షన్ చాలా బాగుంది. లొకేషన్ కూడా ఈ చాలా అరుదైన లొకేషన్లో తీశారు సినిమా. సుకుమార్ గారు అంటే ఏంటో చూపించేశాడు ఇంక ఈసారి. నెక్స్ట్ సినిమా హౌస్ఫుల్ అయ్యింది. హౌస్ఫుల్ అవ్వలేదు అంటలేదు. అందరు ఫ్యాన్స్ కూడా వచ్చి సినిమా చూస్తున్నారు. అది సంక్రాంతి పండగ నెల రోజుల ముందే వచ్చేసింది పుష్ప 2 తోటి. అంతే.
ఫస్ట్ హాఫ్ అయితే అదిరిపోయింది. సుక్కు సార్ డైరెక్షన్ కి హ్యాట్స్ ఆఫ్. అసలు నిజంగా చూపించారన్న, పుష్ప 1 క్లైమాక్స్ సీన్ల కన్నా అద్భుతంగా ఉన్నాయి. అసలు ఎలివేషన్ సీన్లు కానీ డిఎస్పి మ్యూజిక్ కానీ చించేశాడు సినిమా కేసీపీడి.
సూపర్ ఉంది, blockbuster.
Second half, first half?
Second half, first half super ఉంది. సినిమా అయితే బొమ్మ దద్దరిల్లిపోయింది.
ఓకే.
చాలా బాగుంది.
ఎలా ఉంది చెప్పు. సినిమా ఎలా ఉంది? సినిమా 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 ఎలా ఉందండి? ఆ? సినిమా ఎలా ఉంది?
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount. 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు. 2 pieces palazzo sets 2 pieces 999. Branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.